CV Anand గారు, ఇప్పుడు ఈ ప్రస్తుతం మనం మాట్లాడుకున్నది కొంతమంది సెలబ్రిటీస్ గురించి, పొలిటికల్ లీడర్స్ గురించి, అంటే వైడర్ యాంగిల్లో ఆలోచించి మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ రాసులు ఏవైతే ఈ గ్రహణం వల్ల ప్రభావితం అవుతాయో వాళ్ళకి పరిష్కారాలు ఏంటి, వాళ్ళు ఏం చేయాలంటారు?
గ్రహణ సమయం అంతా కూడా జపము అనేదాన్ని ప్రత్యేకించి చెప్పడం జరిగింది. అది అలవాటు ఉన్నవాళ్ళు చేస్తున్నారు, అలవాటు లేని వాళ్ళు చేయట్లేదు. కానీ కనీసం ఈ దానాలు గ్రహణం విడిచే సమయంలో దానాలు చెప్పారు. ఆ దానాలు కనుక చేసుకున్నట్లయితే ఆ దోషాన్ని నివారించుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి అది ప్రత్యేకించి ప్రయత్నపూర్వకంగా అయినా చేస్తే మంచిది. ఈ చెప్పబడిన దానాలు ఏమిటి అంటే బంగారు సూర్యుడు, వెండి చంద్రుడు, బంగారు పాము, ఇవి విశేషంగా చెబుతారు. ఎందుకంటే ఆ గ్రహాల వలన ఈ ప్రభావం ఏర్పడుతోంది కాబట్టి, ప్రభావితం అవుతున్నది భూగ్రహం కాబట్టి ఇక్కడ ఉన్నవాళ్ళు ఈ దోషాలకి ఈ నివారణ చేసుకుంటే మంచిది అని చెబుతున్నారు. అయితే బంగారం దానం చేయమంటే ఎలాగండి, చాలా కష్టం కదా, రేట్ ఎక్కువ ఉంది కదా, ఆల్మోస్ట్ ఇప్పుడు 1,06,000 దాకా పెరిగిపోయింది. అయితే అంత స్థాయిలో అంటే ఎక్కువ స్థాయిలో చేయాలి అని అక్కడ చెప్పబడలేదు. అంటే ఒక ముద్రని తయారు చేస్తారు, ఆ ముద్ర చూడడానికి సూర్యుడిలాగా కనిపిస్తుంది అనమాట. అలా తయారు చేసిన ముద్ర ఎక్కువ బంగారం పెట్టకపోయినా తయారవుతుంది. కాబట్టి వీలైనంత తక్కువలో ఎంత సాధ్యపడుతుందో మీ శక్తిని అనుసరించి ఆ ముద్రలు తయారు చేసుకోవడము, అవి దానాలు ఇవ్వడము చేయాలి. ఈ ముద్రలతో పాటుగా బియ్యము, వస్త్రము, నువ్వులు, గోధుమలు, అలాగే కొబ్బరికాయ, దక్షిణ తాంబూలము, అతి ప్రధానంగా నెయ్యి కంచు పాత్రలో వేసిన నేతిని దానం ఇవ్వాలి అని అక్కడ చెప్పడం జరుగుతోంది. అలాగే మినుములు, ఉలవలు, ఈ దానం చేయడం వలన ఏ ఏ గ్రహాలకి ఈ దానాలు చెప్పబడ్డాయో, అంటే బియ్యం ఉందనుకోండి, చంద్రుడికి సంబంధించిన దానంగా చెబుతారు. ఆ గ్రహాల యొక్క దోషాలు ఏవైతే గోచార రీత్యా కానివ్వండి, లేదా వ్యక్తిగత జాతకాల రీత్యా కానివ్వండి, ఉన్న ప్రభావాన్ని తొలగిస్తాయి. అయితే గ్రహణ సమయంలో చేయడం వలన ఇంతకుముందు మనం చెప్పుకున్నాము, మామూలుగా చేసిన దానం కంటే గ్రహణం సమయంలో చేసిన దానం కొన్ని వేల రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. మామూలుగా చేసిన జపం కంటే గ్రహణ సమయంలో చేసిన జపం కొన్ని వేల రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ పుణ్యకాలాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుని ఈ దానాలు చేసినట్లయితే ఆ దోషం నుంచి బయటకు రావడం సులువు అవుతుంది అని చెప్పవచ్చు.
అండ్ తర్వాత.